రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి నెల పదకొండో రాశి కుంభరాశి. ఈ కుంభరాశి చాలా విశేషమైన రాశి. ఈ కుంభరాశి విశేషం ఏంటో చెబుతా వినండి. మనిషి ఎత్తుకు తగిన లావు ఉంటాడు. ఎత్తు లావు కూడా కాకుండా పొట్ట కూడా కాస్త బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే కడవ ఉంటుంది, కింద సన్నగా ఉంటుంది, పైన సన్నగా ఉంటుంది, మధ్యలో నడుము పెద్దదిగా ఉంటుంది. అంటే కడవ, కుంభం కడవ, కుంభం అంటే కడవ. ఒక్కొక్క రాశికి ఒక్కొక్క స్వభావాలు ఇచ్చాడు. మరి ఈ రాశి యొక్క స్వభావం కన్యారాశి వృశ్చిక రాశి ఉందండి. కన్యా అంటే ఆడమనిషి, మిథునం అనగా దంపతులు, కన్య అనగా ఆడమనిషి. ఈ రాశి వాళ్ళలో స్వభావం ఎట్లా ఉంటుందంటే ఆడవాళ్ళు చేసే పని చేసేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. తర్వాత నడవటంలో చెయ్యి తిప్పటము, కాలు తిప్పటము, మనిషి తలకాయ ఇట్లా తిప్పుకొని తిరగటము, ఆడ మనిషి లక్షణాలు ఉండేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఎవరిని నేను చెప్పటం కాదు, ఎవరిని విమర్శించడం కాదు, ఇది జన్మట ఇచ్చాడు భగవంతుడు. అయితే వాళ్ళు అంత మాత్రం చేత పనికిరాని వాళ్ళు కాదు. ఎందుకంటే ఏదో పిలిచే పేరును బట్టి నా రాశి ఇది అనుకుంటున్నారు కాదు. కన్యా మిథునయోర్బుధ, ఈ కన్యకు కానీ మిథునం దంపతుల్లో ఆడవాళ్ళకు కానీ బుధుడు అధిపతి. ఈ బుధుడు బుద్ధికారకుడు. ఆడవాళ్లలో నూటికి తొంభై తొమ్మిది మంది సద్గుణాలు కలిగిన వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. ఇందులో ఆడవాళ్ల పుటకలో నాలుగు జాతులు ఇచ్చారు, నాలుగు రకాలు ఇచ్చారు. పద్మిని జాతి, శంఖినీ జాతి, చిట్టినీ జాతి, ఇట్లా నాలుగు రకాలు ఇచ్చారు. పద్మిని జాతి స్త్రీ ఎట్లా ఉంటుందంటే నడుస్తుంటే చాలా అందంగా ఉంటుంది, పోతుంటే చూపు కూడా ఈ పక్క నుంచి చూసినట్టు ఉంటుంది. వీడనుకుంటాడు ఇది నన్ను చూస్తుందని దాని వెంబడబడతాడు. కానీ అది కాదు, ఆ చూపులోనే అందం ఉంది. ఆ జన్మని అట్లాంటి జన్మ ఇచ్చాడు. కానీ అటువంటి మనిషిని, ఆడ మనిషిని ఎవరైనా చేయబట్టుకున్నా ఏదన్నా అన్నా ఎవరికి చెప్పదు. ఎంతో మంచిగా భర్తతోటే ఉండి మరి కుటుంబ గౌరవాన్ని తెస్తుందట. అట్లా నాలుగు రకాల జాతులు ఉన్నారు. స్త్రీ చిత్తం పురుషుడు భాగ్యం అన్నారు. అటువంటి కన్యా మిథున రాశుల్లో పుట్టినటువంటి స్త్రీలు, కన్యా మిథున లగ్నాల్లో పుట్టినటువంటి స్త్రీలు కుటుంబ వృద్ధికి బాగా ఉపయోగపడతారట. అట్లాగే సింహరాశి చెబుతాడు. సింహరాశికి ఈ చెవుల దగ్గర వెంట్రుకలు ఉంటాయండి, బాగా లావుగా ఉంటాయి, ఇంత పొడుగులు పెరుగుతాయి. పదిహేను రోజుల రోజులకు ఒకసారి కొరిగినా సరే ఈ చెవులకి వెంట్రుకలు బాగా పెరుగుతాయి. వాడు సింహరాశి. కుంభరాశిలో పుట్టినవాడు కడవలాగా ఉంటాడు, కుంభం కడవ. అయితే ఈ రాశులు చాలా విశేషమైంది. ఈ రాశికి శని అధిపతి. ఈ కుంభరాశిలో ఏలినాటి శని జరుగుతుంది. ఇప్పుడు కుంభరాశిలోనే శని ఉన్నాడు. అయితే శని ఎంతో అపకారం చేస్తాడు అని చాలామంది అనుకుంటారు. కాదు, మకర కుంభాలకి శని అధిపతి అంటే ఆయన సొంత ఇల్లు. నీవు ఇల్లు కట్టుకున్నావండి, ఓ పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు అయింది. మరి సిమెంటు రాలిపోయింది, ప్లాస్టింగ్ పోయిందనుకోండి, దాన్ని రాలగొట్టి మళ్ళీ ప్లాస్టింగ్ చేసుకుంటావు. కాదంటే గోడ కొద్దిగా క్రాక్ కొట్టింది, ఆ క్రాక్ అంతా కొట్టేసి లోపలికి సున్నం పోలిచ్చి గోడ పడిపోకుండా చేసుకుంటావు. నీ ఇంటిని నువ్వు ఎట్లా చేసుకుంటావో మకర కుంభాల్లో శని ఎప్పుడూ దాదాపు వాళ్ళకి నష్టం మాత్రం చెయ్యడు అని మాత్రం నిఖరంగా చెప్పచ్చు. అయితే కొంతమంది అంటారు, ఏమండి నేను నష్టపడ్డాను అంటే మిగతా రాసులు నీకు ఇబ్బంది పెట్టి ఉండొచ్చు. ఏదైనా పూర్తిగా నష్టపడే రాసులు ఇవి కావు. ఎందుకంటే ప్రతి వ్యక్తికి ఒక మంచి పూర్వజన్మ సుకృతంతో జన్మ వస్తుంది. ఏం చెప్పారంటే ఈ కుంభరాశి చాలా పవర్ఫుల్ అయిన రాశి. ఈ కుంభరాశి నుంచి మీన రాశికి శని మారబోతున్నాడు. కాబట్టి ఈ రాశి వాళ్ళకి ఎటువంటి కష్టాలు నష్టాలు మాత్రం జరగవని మాత్రం నిఖరంగా చెప్పడానికి బాగా అవకాశం కనపడుతోంది. అయితే ఇప్పుడు కాలమాన పరిస్థితులను బట్టి చాలా కష్టాలు నష్టాలు ఎక్కువ జరుగుతున్నాయి. ఇప్పుడు ఎట్లా మనం ఎట్లా మారాలి అనేది ముందు తెలుసుకోవాలి. జ్యోతిష్యం చెప్పటమే కాదు, జ్యోతిష్యంతో పాటు నడక నేర్పాలి, నడకతో పాటు తినే తిండి నేర్పాలి, దాంతోపాటు చదువు బాగుండాలి, మంచి జ్ఞానం కలగాలి. ఇవన్నీ తెలిసిన వాళ్ళు మంచి చెప్పటం అది ధర్మం కాబట్టి ధర్మమైన పద్ధతుల్లో మా బోటి వాళ్ళని చెబుతున్నాం. అయితే ఈ ధర్మం ఎట్లా ఉంటుందో ఒకసారి మనం బాగా విచక్షణగా ఆలోచించుకోవాలి. ఏమిటి అంటే భార్యను మాత్రం ఖచ్చితంగా చూసుకోవాలి. కలకంటి కంట కన్నీరులికిన సిరి ఇంట నిలువ నేరదు సుమతి. ఇంట్లో అతని భార్య గనక కళ్ళమ్మ నీళ్లు పెట్టుకునేటట్లయితే ఆ ఇంట్లో సిరి ఉండదుట. కాదండి, ఓ రోజు ఉప్పు ఎక్కువ తక్కువ వేసింది అనుకోండి, వంట ఎట్లా ఉందంటే ఉప్పు ఎక్కువ వేసింది, ఆ చాలా బాగుంది అని తిన్నాడు అనుకో, తర్వాత తను తినబోయేటప్పుడు ఉప్పు ఎక్కువైతే ఏమంటే ఉప్పు ఎక్కువైందని చెప్పలేదేమంట అంటుంది. ఉప్పు తక్కువ ఎక్కువైందని చెబితే బాధపడుతుంది కదా, నువ్వు బాధపడతావని చెప్పలేదులే అని నువ్వు ప్రేమగా మాట్లాడితే ఆమె నీకు బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇటువంటి రాసుల్లో కుంభరాశి, మీనరాశి, తర్వాత కర్కాటక రాశి, సింహరాశి, వృశ్చిక రాశి, ఈ రాశులు పూర్వజన్మలో పుణ్యం చేసుకుంటేనే వీళ్ళు పుడతారు. కాదండి, ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశులు. ఇన్ని జన్మలు ఎత్తిన తర్వాత మనిషిగా మనం పుట్టాం. మనిషిగా పుట్టినప్పుడు జ్ఞానం ఇచ్చాడు భగవంతుడు. ఇది చేసేది తప్పు, చెయ్యకూడదు అని తెలిసే చేస్తాం. ఆ చేసి తర్వాత నువ్వు చేసిన పాపానికి నీ కర్మ నువ్వు అనుభవిస్తున్నావు. కాబట్టి జాతకంలో తప్పు కాదు, నువ్వు చేసే దాంట్లో తప్పు ఉంటుంది. ఆ తప్పు సరిదిద్దుకోవటమే కాక నీవు పూర్వజన్మలో చేసినటువంటి పాపం, నిన్ను కళ్ళ కన్న తల్లిదండ్రులు చేసిన పాపం పోవటానికి తగిన దోషానికి గ్రహశాంతి చేసుకుంటూ నీ ప్రవర్తన మార్చుకుంటే నువ్వు ఎప్పుడైనా అన్ని రకాలుగా బాగుంటావు. నీ పిల్లలు, నీ కుటుంబం వృద్ధి పొందుతుంది. స్వస్తి.